హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు మనకి బోటి కర్రీ ఆర్డర్ అయితే వచ్చిందండి. దానికోసం పొద్దున్నే బోటీ తెప్పించి నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నా. గోంగూరను బోటీ కర్రీ అనమాట. దానికోసం నీట్గా కడిగి పెట్టేసుకున్నానండి. ఇదిగోండి చూడండి ఒకసారి. ఇదిగోండి నీట్గా కడిగి ఉప్పు పసుపు కలిపి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఇది మనం విజిల్స్ పెట్టుకుందాము. ఒక 5 విజిల్స్ పెట్టుకుందాము. ఓకే ఫ్రెండ్స్, నేనైతే బోటీ పెట్టేసుకున్నానండి. ఒక 5 విజిల్స్ అయితే అది రావాలి. ఇప్పుడైతే గోంగూర ఉడకపెట్టుకుంటున్నాను. గోంగూర కోసం నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూర తీసుకున్నా. గోంగూరలో వేయడానికి, బోటీలో వేయడానికి ఇదిగోండి ఒక 2 టమాటాస్ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. గోంగూర ఉడకపెట్టేటప్పుడు ఇట్లా వేస్తే బాగుంటాయండి. ఇదిగోండి 3 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను ఇందులో. గోంగూర బోటీ కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ స్టైల్లో వండితే కనుక అదిరిపోద్ది అనమాట టేస్ట్. దీనికి మళ్ళీ మనం వంక పెట్టడానికి కూడా ఉండదు, అంత ఎక్సలెంట్గా ఉండిద్ది. ఆయిల్ కూడా వేసేసాను కదా, ఇప్పుడైతే చక్కగా మగ్గిపోయిద్ది. ఇదైతే బోటి విజిల్స్ అయిపోయిన తర్వాత మనం కర్రీ చేసుకుందాం అనమాట. ఫస్ట్ అయితే ఉడకపెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద కూడా మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాం. ఓకే, ఇది మగ్గిన తర్వాత చూద్దాం ఏంటంటే సంగతి. మటన్ కైమా.
తప్ప ఆంటీ ఒక్కటే కాదు. ఓయ్, ముందు ఆంటీ ఎలా రియాక్ట్ అవుతున్నారో చూద్దాం. దాన్ని బట్టే మన ప్లాన్ వర్కౌట్ అవుతుందో లేదో తెలుస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ మటన్ కైమా అయితే పిల్లలకు వండాను. ఇప్పుడు మనం గోంగూర బోటి వండేది అది ఆర్డర్ ఇవ్వడానికి. అంటే నేను అది కొంచెం ఎక్కువే తెప్పించాలండి, మామూలుగా చెప్తున్నా. అదైతే ఆర్డర్ ఇవ్వడానికి ఇంకా పిల్లలతో పాటు ఇంక నేను కూడా తినేస్తున్నా. మా ఆయన తినేటప్పటికి టైం పట్టిద్ది. అందులో మా ఆయన గోంగూర ఎందులో కర్రీలో వేసామంటే ఆయనకి ఆకలి నిదానంగా లేటుగా వేసిద్ది అనమాట. అప్పుడు తింటారు ఆ కూర రెడీ అయినప్పుడు. ఓకే, నేనైతే తింటున్నా.
మహా అద్భుతం, బాగుంది, అంత బాగుంది, నిజంగా సూపర్ ఉంది. ఏంటి జో పాకెట్లో పెట్టారు అన్నీ, పాకెట్లో పెట్టి అలా పెట్టేశారు బట్టలు. ఓకే ఫ్రెండ్స్, నాకు కుక్కర్ విజిల్స్ అయితే ఒక 5 విజిల్స్ పెట్టాను, పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇదిగోండి గోంగూర కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా నేను పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కర్రీ అయితే రెడీ చేసుకుందాం మనం. కళాయి పెట్టేసుకున్నానండి. ఆల్రెడీ ఆయిల్ వేసాను, కొంచెం సరిపోదని వేస్తున్నా. నేను ఒకటే మిర్చి కట్ చేసుకున్నా ఇందులో, ఎందుకంటే నేను ఆల్రెడీ గోంగూరలో 3 పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి. ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసేసుకుందాము. గోంగూర అయితే గోంగూర బోటి, గోంగూర రొయ్యలు, గోంగూర చికెన్, మటన్ ఏదైనా కానీ మేము ఒక డిఫరెంట్ స్టైల్లో వండుతాం అనమాట. బాగుండిద్దండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది. మరి మన దగ్గర అయితే ఆ సిస్టర్ ఆర్డర్ పెట్టుకున్నారు, ఆ టేస్ట్ తను కూడా చెప్తారు మనకి అయిన తర్వాత. తన చెప్పింది కనుక నేను ఖచ్చితంగా మీకు రివ్యూ పెడతానమాట. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నా, ఇదైతే కొంచెం వేగాలి, ఎర్రగా వేగేదాకా వేపుకుందాం మనం. ఇదిగోండి చక్కగా అయితే మనకి బోటి అనేది ఉడికిపోయింది, చూసారు కదా. ఇదిగోండి ఆనియన్స్ అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఇది ఒక సెట్ బోటి అనమాట అండి, అంటే ఒక మేకపోతికి వచ్చింది బోటి అనమాట. ఈ ఉల్లిపాయలు వేగుతుంటుంటే ఆ వేడి నూనెలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే వచ్చిద్దండి స్మెల్, అసలు అప్పుడే కూర రెడీ అయిపోయిందేమో అన్నట్టుగా వచ్చింది అనమాట. మంచి స్మెల్ వస్తుంది. అలాంటి మంచి స్మెల్ రావాలంటే మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మనం అప్పటికప్పుడే రెడీ చేసుకోవాలండి అల్లం వెల్లుల్లి. మళ్ళీ మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నది మళ్ళీ అంత ఫీల్ రాదనమాట మనకి. ఇదిగోండి ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టాను కదా, నేను మళ్ళీ కొంచెం వాటర్ వేసి కడుగుతున్నా, లేదంటే ఆ నీచు వాసన అనేది ఉండిద్ది దీనికి. ఇదిగోండి ఇప్పుడైతే మనం వేసేసుకుందాము.
ఒకసారి కలిపేసుకుందాము. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టాం కదండి. ఇప్పుడు మనం ఇందులో ఇది మగ్గేది ఏమీ ఉండదన్నమాట, మనం ఉడకపెట్టేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం ఉప్పు పసుపు కారం అన్నీ వేసేసుకుందాం అనమాట. ఖచ్చితంగా ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టుకోండి, మీకు ఆ నీచు వాసన ఒక ఎబ్బెట్ ఫీలింగ్ ఉండిద్ది అనమాట. బోటి ఆ స్మెల్ అదంతా ఏమీ ఉండదు, నీట్గా వస్తుంది. ఇదిగోండి పసుపు, ఉప్పు. ఉప్పు మనం ఆల్రెడీ వేసి ఉడకపెట్టాము, ప్లస్ గోంగూరలో వేసుకున్నాము, ప్లస్ ఇందులో వేస్తున్నాం కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలి. అంత పర్ఫెక్ట్గా వండుకుంటేనే మనకి సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఎక్సలెంట్గా వస్తుందండి. ఇప్పుడైతే కారం కూడా వేసేసుకుందాం ఇందులో. అలాగే కొంచెం ధనియాల పొడి వేసాను, అయినా లాస్ట్లో గరం మసాలా కూడా వేస్తాను. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇది మగ్గిన తర్వాత వాటర్ పోసుకుందాం. మిక్సీలో అయితే వేయొద్దు, పప్పు గుత్తితో మెదుపుకోండి. మీకు మిక్సీలో వేసిన టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, పప్పు గుత్తితో మెదుపుకున్నది డిఫరెంట్ ఉంటుంది అనమాట. పప్పు గుత్తితో మెదుపుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే బాగుండిద్ది. ఇదిగోండి ఇదైతే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందాము. ఒక గ్లాసున్నర వాటర్ పోసుకున్నా. ఇది కొంచెం ఉడకాలి, అంటే విజిల్స్ పెట్టుకున్నాం కానీ అయినా కొంచెం ఉడికితే బాగుంటుంది. ఇదిగోండి ఇది ఉడికి దగ్గరకు అయిన తర్వాత దీన్ని అయితే చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎంతవరకు వచ్చిందో కర్రీ చూద్దాము. ఇదిగోండి దగ్గరకు అయిపోయింది, చూసారు కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ గోంగూర కూడా వేసేసుకుందాము. సరే మొత్తం కలిపేసుకుందామండి, గోంగూర అంతా కలిసే విధంగా.
గోంగూర అంటే గోంగూర బోటి అంటే బోటీని డామినేట్ చేసే విధంగా గోంగూర వేసుకోకూడదండి. బోటి ఎక్కువగానే కనిపించాలి, అప్పుడే బాగుండిద్ది అనమాట బోటి గోంగూర కర్రీ. ఇదిగోండి చూసారు కదా, ఉడుకుతుంది. ఆల్రెడీ మనం మగ్గించుకున్న గోంగూర కాబట్టి బాగా ఎక్కువసేపే ఉడికించుకున్నాను. మనం పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి ఉడికించుకొని చక్కగా మెదుపుకున్నాం కాబట్టి ఒక కర్రీలాగా తయారైపోతుంది అది మనం మెదిపేసరికి. ఇక ఇది ఫైనల్గా దగ్గరకు అయిన తర్వాత ఇది మనం అయితే వేసేసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫైనల్గా గరం మసాలా అయితే వేసేసుకుంటున్నాను నేను. ఒకసారి కలుద్దాము. సూపర్ అంటే సూపర్ వచ్చింది కర్రీ. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకుందామండి. ఇదైతే అయిపోయింది, ఆఫ్ చేసేసుకుందాము. ఇది బాగా కూల్ అయిన తర్వాత మనం ప్యాకింగ్ అనేది చేసేసుకుందాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆఫ్ చేసేస్తున్నాం. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉందండి. ఇప్పుడైతే ఇది మనం బయటకి ఇచ్చినా సరే మనం కొంచెం తీసి దీన్ని టేస్ట్ చేయాలి కాబట్టి కొంచెం తీస్తున్నా. మా ఆయన దీన్ని టేస్ట్ చెప్తారు. మనకి ఇదైతే హాఫ్ కేజీ వాళ్ళైతే ఆర్డర్ ఇచ్చారు, ఆల్మోస్ట్ ఇది కేజీ ఉంది. ఓకే అండి, ఇది పూర్తిగా చల్లారిపోయాక మనం ప్యాక్ చేసేద్దాము. నేనైతే మూత పెట్టేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఈయన్ని టేస్ట్ చూడమని చెప్పి నేనైతే పెట్టాను.
గోంగూర బోటి ఓకే, చాలా ఇష్టం నాకు. గోంగూర బోటి ఒకటి, గోంగూర పచ్చి రొయ్యలు, ఇలా గోంగూర చికెను, గోంగూర మటను, గోంగూర కాంబినేషన్ ఏదైనా ఇష్టం అండి నాకు బాగా. ముందైతే మనం టేస్ట్ చేయాలన్నమాట, అన్నీ సరిపోయినాయా లేదా, బాగుందా లేదా అని కొంచెం అన్నా చూడాలి.
అదిరిపోయింది. ఏం చూసుకోవసరలా ఇంకా. కాకపోతే కొంచెం స్పైసీనెస్ తక్కువగా ఉంది.
వాళ్ళు స్పైసెస్ తక్కువ అడిగారు.
నేనే తక్కువ తింటాను అందరికన్నా, నాకే తగ్గిందంటే వాళ్ళు బాగా తక్కువ తింటారు అన్నమాట. బోటి కూడా చక్కగా మేకపోతు లేత లేత బోటి, మెత్తగా ఉంది, చాలా బాగుంది. ఎక్సలెంట్ టేస్ట్ వచ్చింది. బోటి కూడా మెత్తగా గ్లౌజ్ లాగా అలా నలిగిపోతుంది, అంటే బాగా లేదు.
వాళ్ళు మేకది లేతగా ఉండేది, స్పైసెస్ తక్కువ వేసి
టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్.
చేసి ఇమ్మన్నారండి. అందుకని స్పైసెస్ తక్కువ వేసాం. మామూలుగా అయితే మనం ఎక్కువ వేస్తాము, కొంచెం తగ్గించాము అంతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు
ఆహా, అదిరిపోయింది.
కదండి, ఈ మధ్య మనకైతే కర్రీస్ కూడా అడుగుతున్నారు. మనం కూడా చక్కగా నీట్గా చేసిస్తున్నాం. చూస్తేనే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో కర్రీ. అందరూ ఇవాళ అయితే చాలా ఫోన్ కాల్స్ వచ్చినాయి, చాలామంది అడిగారు కూడా. మన బిజినెస్ అన్నీ చూసుకొని అది కూడా చేయాలి. ఒకరిద్దరికి చేసి ఇచ్చాం కదండి, వాళ్ళకు కూడా మంచి మంచిగా ఇచ్చారు నాకు రివ్యూస్. మన చేపల పులుసు ఒకరికి ఇచ్చాము, ఆయన మీరు కామెంట్స్ చూసే ఉంటారు, మన రెండు ఛానల్స్లో కూడా పెట్టారనమాట. అలాగే నిన్న ఫారం కోడి కూడా ఒకరికి ఇచ్చాము, వాళ్ళకు కూడా చాలా నచ్చిందని మనకైతే వాట్సాప్ మెసేజ్ పెట్టారు. ఇకపోతే ఇప్పుడు ఈ బోటి గోంగూర అయితే మనం పంపించడం జరుగుతుందండి. ఈ కర్రీ ఎలా ఉందన్నది ఈయన ఇక్కడే చెప్పేస్తున్నారు, వాళ్ళ రివ్యూ దాకా కూడా ఆగట్లేదు అనమాట, చింపేసిందంట. అది ఫ్రెండ్స్, మరి మన దగ్గర తెలుసు కదా మీకు, అన్నీ ఉంటాయి. Veg pickles, non veg pickles, పసుపు, కారం అన్నీ మన దగ్గర. డ్రై ఫిష్, ముఖ్యంగా డ్రై ఫిష్ అంటే అసలు dry fish super fast express లాగా పరిగెడుతున్నాయండి. అసలు మేము చేయలేకపోతున్నాం అనమాట అంత ఇదిగా. ఇప్పుడు నెక్స్ట్ ఈ వీడియో అయిన తర్వాత మేము అక్కడికే వెళ్తాము, ఇంకో వీడియోలో వస్తుంది, కావాలంటే చూడండి మీరు. అసలు అంత ఇదిగా ఉంటుందన్నమాట. డ్రై ఫిష్ చాలా బాగా లైక్ చేస్తున్నారు. ఒక్కోసారి మాకే అనిపిస్తుంది, అబ్బా ఏంటి ఇంత మిస్ అయిపోతున్నారా డ్రై ఫిష్ జనాలు అన్నట్టుగా అనిపిస్తుంది మాకే అనమాట. అన్నన్ని ఆర్డర్లు ఒక్కొక్కరు అయితే 4-5 కేజీలు బుక్ చేసేసుకుంటున్నారంటే ఒక ఐటెం వచ్చి కేజీలు కేజీలు తీసుకుంటున్నారు.
ఒకరైతే 2 కేజీలు తీసుకుంటున్నారు అనమాట ఒకటే ఐటెము. అట్లా వెళ్తున్నాయి అనమాట. ఇప్పుడైతే మేము ఇది అయిపోయిన తర్వాత డ్రై ఫిష్ క్లీనింగ్కి వెళ్ళాలి, సాయంత్రం ప్యాకింగ్ ఉంది, అలాగే మళ్ళీ పికిల్స్ ఉన్నాయి. ఇవన్నీ చేసి అయితే ఈరోజు ఆర్డర్స్ ఇవ్వాలి. ఇంకా రేపటికి చాలా వరకు బ్యాలెన్స్ ఉండిపోతాయి, రేపు ఆర్డర్స్ కూడా చూసుకోవాలండి ఇవన్నీ కూడా. మరి మీకు కూడా కావాలంటే కర్రీస్ ఈ విజయవాడ సరౌండింగ్స్ లేదా ఒక 15-20 కిలోమీటర్ల లోపు మీరు వచ్చి తీసుకెళ్తానన్నా సరే, మీకు ఎటువంటి కర్రీస్ కావాలన్నా చక్కగా మన సంజూరా స్టైల్లో మంచిగా కర్రీస్ అయితే పూర్తి ఇంటి తరహా పద్ధతిలో మీకైతే హోమ్ మేడ్గా చేసి మేమైతే ఇస్తామన్నమాట. మంచిగా మీరు ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అదండి సంగతి. మీకు ఇంకా ఏ వివరాలు కావాలన్నా నాకైతే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాం కదండి, ఫోన్ అయితే చేయండి. మేమైతే ఎనీ టైము ఫోను తీస్తాము, మాట్లాడతాము, మీకు ఆన్సర్ అయితే చేస్తాము. అలాగే వెజ్ అండ్ నాన్ వెజ్ పికిల్స్కి సేమ్ నెంబర్ అండి. ఓకే నా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.